హాయ్ అండి, welcome to our channel SumaCooking. ఇక్కడైతే ఈరోజు చక్కగా గోధుమ రవ్వతోనైతే కిచిడి ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ గోధుమ రవ్వ అనేది సన్నది కాకుండా కొంచెం దొడ్డు గోధుమ రవ్వ తీసుకోవాలి. రెండు రకాలుగా ఉంటాయి కదా, సన్నది అలాగే దొడ్డుది. దొడ్డు గోధుమ రవ్వ తీసుకోవాలండి ఈ కిచిడీకి. అలాగే ఏ కప్పుతోనైతే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకోవాలండి ఒక అరగంట ముందే. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ కిచిడి అనేది నెయ్యితో చేసుకుంటే కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ మనకి తినాలనిపిస్తుందండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే నైట్ డిన్నర్లోకి చేసుకున్నా కానీ చాలా హెల్దీ, చాలా టేస్టీ అండి. నెయ్యి అనేది కొంచెం వేడయ్యాక దాంట్లో తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకోవాలండి, ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని. అలాగే దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇదంతా చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా దోరగా ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా తరిగిన అల్లం అండి, అల్లం వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోనే ఒక పావు టీ స్పూను పసుపు వరకు వేసేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న కప్పు గోధుమ రవ్వని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇదంతా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా. మనకి ఇదంతా నెయ్యిలో వేయించుకుంటున్నాం కాబట్టి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక రెండు నిమిషాలు గోధుమ రవ్వని ఇలా వేయించుకున్నాక మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ శుభ్రంగా కడిగేసుకొని వాటర్ మొత్తం తీసేసుకొని ఈ పప్పును కూడా కుక్కర్లోనే వేసేసుకోవాలండి. ఇలా కుక్కర్లో చేసుకుంటే మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. పెసరపప్పు వేసుకొని కూడా మళ్ళీ ఒక్క నిమిషం పాటు కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. ఒక నిమిషం తర్వాత చూసుకుందాము. ఇదంతా ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. చక్క పెసరపప్పు అలాగే రవ్వ అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని దీంట్లో మీడియం సైజు రెండు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. టమాటాలు వేసుకున్నాం కాబట్టి ఇదంతా కలుపుకొని మరొక రెండు నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుందామండి.
చూసారు కదా, చక్కగా ఇక్కడ బాగా మగ్గిపోయింది. అలాగే మనం తీసుకున్న రవ్వ పెసరపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోయాక దీంట్లో నేను మూడు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇది నేను చేసుకునేది కొంచెం పొడి పొడిగా చేసుకుంటున్నాను. కొందరు కిచిడి అనేది మెత్తగా ఇష్టపడతారు కదండి, అలాంటప్పుడు నాలుగు గ్లాసుల వాటర్ పోసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు పప్పు రవ్వ తీసుకునే దాన్ని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా మూడు గ్లాసులకైతే చక్కగా పొడి పొడిగా అవుతుంది. ఇదంతా కలుపుకొని దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క రెండు విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నాకు రెండు విజిల్లు వచ్చినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ కొంచెం చల్లారాకైతే మూత తీసుకుంటున్నాను. చూసారు కదా, చక్క ఎంత బాగా వచ్చిందో మనకి కిచిడి అనేది. చాలా చాలా బాగుంటుందండి. చక్క పొడి పొడిగా కూడా అయ్యింది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే మీరు ఈ కిచిడిని అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. పెసరపప్పు అలాగే గోధుమ రవ్వతో కమ్మని కిచిడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి అయితే నేను మామిడికాయ పచ్చడితోనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. కొత్తగా పట్టిన మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, మనము ఆ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.